ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
విద్యారంగంలో నూతన సంస్కరణలకు శ్రీకారం చుట్టిన ఘనత రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కే దక్కిందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు, నూతన పరిశ్రమల ఏర్పాటుకు పెట్టుబడులు తెచ్చేందుకు ఆయన కృషి చేస్తున్నారని చెప్పారు. గుంటూరు ఎన్టీఆర్ బస్టాండ్ సమీపంలో టీడీపీ నేత సముద్రాల గణేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మంత్రి లోకేష్ జన్మదిన కేక్ ను ఎమ్మెల్యే కట్ చేసి పార్టీ నేతలతో ఆనందాన్ని పంచుకున్నారు. అలాగే మహిళలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ యువగళం పాదయాత్ర ద్వారా అన్ని వర్గాల ప్రజల సమస్యలను నారా లోకేష్ తెలుసుకున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో A P Industries Development Corporation chairman Degala Prabhakar, Jagarlamudi Srinivasarao, Battina Shankarrao, Challa Anjaneya Prasad, Gali Satish, Pathan, Zameer తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారాలు చేసేటువంటి అవకాశాలున్నా కూడా ప్రజాసేవ మీద ఆకాంక్షతో గతంలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కష్టాలను తెలుసుకొని రాబోయేటువంటి ప్రభుత్వంలో వారికి మేలు చేస్తానని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ ఆనాడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఎన్ని ఆటంకులు పెట్టినా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా కార్యకర్తల మనోభావాలను గుర్తించి కార్యకర్తలకు అండగా ఉంటూ వారి పక్షాన పోరాడుతూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారకులైనటువంటి నారా లోకేష్ గారి జన్మదినం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక పండగ పండగ రోజుగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఎంత కష్టమైనప్పుడు కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం కార్యకర్తల కోసం అండగా నిలబడేటువంటి తత్వం కలిగినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్రంలో ఇరవై లక్షల మంది ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేటువంటి ఆలోచనతో తన పుట్టినరోజును కూడా పక్కన పెట్టి దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొని రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడానికి కృషి చేస్తున్నటువంటి మా నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో వాడవాడలో కూడా ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా తన ఇంటి వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుడిగా, అన్న నందమూరి తారక రామారావు గారి వారసుడిగా, చంద్రబాబు నాయుడు గారి వారసుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్నటువంటి కృషి భావితరాలకు, ముఖ్యంగా యువకులకు ఆదర్శంగా ఆయన చేస్తున్నటువంటి కృషికి మేమందరం కూడా స్వాగతిస్తూ ఆయన మరిన్ని జన్మదినాలను పురస్కరించి జరుపుకోవాలని, భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఉన్నతమైనటువంటి రాజకీయ పదవులను అధిరోహించి రాష్ట్ర అగ్రగామిగా రాష్ట్రంగా నిలబెట్టేటువంటి క్రమంలో ఆయన ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నారా లోకేష్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు నా తరపున, మా గుంటూరు తూర్పు నియోజకవర్గ కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున తెలియజేస్తా ఉన్నాను.